దాసి కరుణేషు మంత్రి భోంచేసు మాత శయనేషు రంభ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాడి బతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయలా. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతోంది పడతి పతే లోకమై. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతోంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే అత్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా.
చూడు, ఇదేనా?
అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
శభాష్. ఫోన్ చేయి.
కలిమిలేములని ఒకే తీరుగా కలిసి పంచుగోగా సదా తోడుగా. కలిమిలేములని ఒకే తీరుగా కలిసి పంచుగోగా సదా తోడుగా. కలిసి రాని కాలం వేలి వేసిన విడిచిపోని బంధం తనై ఉండగా.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
సహధర్మచారిణి సరిలేని వారమని సత్యాన్ని కలవలేని వాడు మోడుగా మిగలగా పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. కార్యేషు దాసి కరుణేషు మంత్రి భోంచేషు మాతా శయనేషు రంభ.